నమస్తే, welcome to swecha T V. ప్రస్తుతం నేను జవహర్ నగర్లో అయితే ఉన్నాను. ఇక్కడ సమస్యల గురించి ప్రజల ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి దానికి సంబంధించినంత వరకు కూడా ఇక్కడ బీజేపీ మొత్తం కూడా వచ్చి ఇక్కడ ధర్నా అయితే చేయబోతున్నారు. సో ప్రస్తుతం మనతో అయితే వెంకటరమణారెడ్డి ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. అసలు చెప్పండి, ఎందుకు ధర్నా చేస్తున్నారు, ఏంటి అసలు ప్రజలకు ఇక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
ఇక్కడ సమస్యలు ఏంటంటే డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి. ఇండ్లు కట్టుకున్న తర్వాత ఇండ్లను పడగొడుతున్నారు, తర్వాత ట్యాక్స్ కడుతున్నారు. దా అంటే ఇండ్లు ట్యాక్స్ కడుతున్నప్పుడు ఇండ్లు పడగొడకొట్ట పడకూడదు కదా.
అంటే ఇళ్ళని పడగొడుతున్నారు అంటే ఎందుకు పడగొడుతున్నారు అసలు గవర్నమెంట్?
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఏందన్నది అంటే గవర్నమెంట్ ఇక్కడ రిజిస్టర్డ్ కొన్ని కాని పాయింట్స్ ఉన్నాయి, కొన్ని హౌసెస్ ఉన్నాయి, దానికి పర్మిషన్ ఉంది. జీవో ఉన్న తర్వాత కూడా కట్టుకున్న తర్వాత కూడా ఇబ్బంది పడుతున్నారు. డ్రైనేజ్ లేదు, వ్యవస్థ లేదు, ఇక్కడ మొత్తం రోడ్లు లేదు, డ్రైనేజ్ లేదు. దాని మీద ప్రజా పట్ల ఈరోజు మన పార్లమెంట్ సభ్యులు etela rajender గారి ఆధ్వర్యంలో, ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ లోకల్గా మొత్తం ఇక్కడ సమస్యల మీద ప్రస్తావించడానికి, చెప్పటానికి, ఒక గవర్నమెంట్కు ప్రభుత్వానికి తెలియజేయటానికి ఈరోజు బీజేపీ పోరుబాట అనే కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఇక్కడ పెద్ద సంఖ్యలో దాదాపు కొన్ని వేల మంది ఇక్కడ కార్యకర్తలు, అభిమానులు, తర్వాత ఇక్కడ బాధితులు ఇక్కడ అందరికీ రావడం జరుగుతుంది.
రైట్. మరి ఈ బీజేపీ పోరుబాటులో ఇంతకు ముందు ఎవరు కూడా ఈ ఇష్యూస్ గురించి మాట్లాడలేదా? కనీసం ప్రజల సమస్యలను తెలుసుకోలేదంటారా?
ఈరోజు ఇంతవరకు తీసుకున్నా చేసుకోకపోయినా కూడా ఈరోజు ఒక పార్లమెంట్ సభ్యులు మన నాయకుడు etela rajender గారు బ్రహ్మాండంగా ముందుకు వచ్చేసి ప్రజలకు అనుక్షణం అందుబాటులో ఉండు నిరంతరం కొన్ని వేల మందిని ఆయన కలుస్తూ ఈరోజు ఒక పోరుబాట అనే కార్యక్రమం ఈరోజు తీసుకున్నారు. దీనికి బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్గా జరుగుతుంది ఈరోజు ప్రోగ్రాంలో. ఈరోజు కొద్దిసేపట్లో ఆయన రాబోతున్నారు. మంచి సక్సెస్ఫుల్గా ఉంది ఈరోజు ప్రోగ్రాం.
రైట్. మరి ఇక్కడ ప్రజల సమస్యలు ప్రజలు వచ్చి వాళ్ళంతటా వాళ్ళు వేడుకొని చెప్పడం జరిగిందా, లేకపోతే కార్పొరేటర్స్ వెళ్ళి చెప్పారా, ఏంటి అసలు ఎలా ఉంది ఇక్కడ situation?
ఇక్కడ అందరూ కూడా కార్పొరేటర్లకు చెప్తూ ఉన్నారు, కానీ వాళ్ళ సమస్యలు కార్పొరేటర్ లెవెల్లో, కింది స్థాయి లెవెల్లో పట్టించుకోవటం లేదు అధికారులు. ఎందుకంటే ఇక్కడ ఉన్నది ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము. ఇక్కడ ప్రజలకు ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది. ఇప్పుడు మన జవహర్ నగర్లో కైనా పోయిందన్నది అంటే అక్కడ రోడ్లు లేవు, డ్రైనేజ్ లేదు, కొన్ని ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు అయిపోతుంది. ఇది ఒక మున్సిపాలిటీ ఏర్పడ్డది, నిధులు సరిగా లేవు, ఫండ్స్ లేవు, రోడ్లు లేవు, డ్రైనేజ్ లేవు, వ్యవస్థ కూడా లేదు. ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి ఇల్లు కట్టుకొని ఉన్నప్పటికీ అది రిజిస్ట్రేషన్ చేస్తలేరు, దాన్ని రెగ్యులరైజేషన్ చేస్తలేము, జియో ఉన్నప్పటికీ రెగ్యులరైజేషన్ చేస్తలేము. ఈ అన్ని విషయాలు క్లుప్తంగా మాట్లాడటానికి ఈరోజు etela rajender గారు కొద్దిసేపట్లో రాబోతున్నారు. వారికి ఈ ప్రజలందరూ కూడా వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ వినయించుకుంటారు.
Okay, right, thank you అన్న.
Thank you thank you.